నెల్లూరు నగరంలోని నేటి ఉదయం స్థానిక టౌన్ హాల్ నందు చంద్రన్న వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా కార్యనిర్వాహకులు వెంకటరమణ పసుపులేటి ఫిలిం ప్రొడ్యూసర్ మరియు డైరెక్టర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొణిదెల ఆర్ట్స్ కె మణినాయుడు సమర్పించే మనోహర్ నాయుడు నిర్మాణ నిర్వహణలో విఆర్పి క్రియేషన్స్ ఆధ్వర్యంలో ధర్మచక్ర సినిమా ఆడియో బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం 11వ తేదీ, 12వ తేదీ స్థానిక టౌన్ హాల్ నందు ఉదయం 10 నుండి రాత్రి 10 గంటల వరకు. రేపు సినీనటి విశ్వసుందరి శ్రీదేవి జన్మదిన వేడుకల సందర్భంగా శ్రీదేవి అందాల అభిమాన ఆర్ట్ అవార్డు ప్రధాన ఉత్సవం, శ్రీదేవి సినిమా పాటలు కచేరీ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్లు, కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా పసుపులేటి వెంకటరమణ కోరారు. నిర్వహించారు. ఈ క్రమంలో చంద్రన్న వజ్రోత్సవ వేడుకలలో చంద్రన్న సేవారత్న అవార్డులు తెలుగుదేశం కార్యకర్తలకు చంద్రన్న సేవారత్న అవార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు నిర్వహణ సినీ దర్శకులు వెంకటరమణ పసుపులేటి, బలరాం నాయుడు, కొండిశెట్టి సురేష్ బాబు, అశోక్ కొప్పుల, ఎన్ఎస్ నాయుడు, వహీద్ తదితరులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు మేము విజయవాడలో ఏప్రిల్ 16 నుంచి ప్రారంభించి విజయవాడ 5 రోజుల కార్యక్రమం విజయవంతం జరిగింది. అక్కడ నుంచి కంటిన్యూగా ఈ రోజున మేము నెల్లూరులో జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు నెల్లూరులో చంద్రబాబు నాయుడు గారికి వెన్నెముకగా ఉన్నవారు, అంటే ఆయన ముందొచ్చి జిందాబాద్ కొడుతూ షో చేసేవాడు కాదు, వెన్నెముకగా ఉన్నటువంటి వ్యక్తి కార్యకర్తల్ని మేము గుర్తించి వారికి సేవారత్న అవార్డు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఈ చంద్రన్న వజ్రోత్సవ వేడుకల్లో మేము తీసిన సినిమా ధర్మచక్రం ఆడియోని మేము ఈ రోజున ఇక్కడ పరిచయం చేయడం జరుగుతూ ఉంది.
అలాగే రేపటి రోజున అభినవ శ్రీదేవి అందాల పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే శ్రీదేవి పుట్టినరోజు 13 తారీఖు, ఆ సందర్భం పురస్కరించుకొని విశ్వసుందరి శ్రీదేవి యొక్క కార్యక్రమాన్ని రేపు మేము ఇదే వేదిక మీద చేయటం జరుగుతుంది. చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు ఈ విధంగా ప్రతి జిల్లాలో జరుపుతూ ఫైనల్గా తిరుపతిలో మేము జనవరితో ముగింపు జరుగుతుంది. రేపు జరిగే శ్రీదేవి మన జన్మదిన వేడుకలు కానివ్వండి, ఈరోజు సాయంత్రం వరకు జరిగేటువంటి చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు మీ అందరూ కూడా చంద్రబాబు అభిమానులు అందరూ కూడా వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
చంద్రన్న వజ్రోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. దానికి కర్త, కర్మ, క్రియ అంతా పసుపులేటి వెంకటరమణ గారు, ఇంకా వారి టీం అంతా కూడా, సయ్యద్ గారు, వీరంతా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే చంద్రన్న సేవారత్న అవార్డు ఈరోజు ఆయనకి వెన్నుముకగా ఉన్నటువంటి వారందరికీ కూడా కొన్ని అవార్డులు ఇవ్వటం జరుగుతుంది. అది ముఖ్య ఉద్దేశం. ఏప్రిల్ నుంచి ఈ వజ్రోత్సవ వేడుకలు జరుగుతూ విజయవాడ, గుంటూరు అక్కడంతా కూడా, నెల్లూరులో ఈరోజు మనకి ఈ అవకాశం వచ్చింది. ఇక్కడ ఘనంగా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏర్పాట్లు చేసి కార్యక్రమాలని నిర్వహిస్తున్నారు. అలాగే రేపు కూడా మన అందాల నటి శ్రీదేవి జన్మదిన వేడుకల సందర్భంగా అందాల పోటీలు రేపు నిర్వహిస్తున్నారు. ఈ రోజు, రేపు నెల్లూరు పట్టణ ప్రజలు అందరూ వచ్చి ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, ప్రపంచ తెలుగు సమాఖ్య నెల్లూరు రీజనల్ చైర్మన్. ధన్యవాదాలు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.